ప్రాబ్లమ్స్ వల్ల, ఇప్పుడు జరిగే ఇన్సిడెంట్స్ల వల్ల భయపడుతున్నారు. అసలు అంటే ఒక స్త్రీ ఇంకొక మగవాడితో అక్రమ సంబంధాలు పెట్టుకొని భర్తను చంపేంత దిగజారిపోతున్నారు. దానివల్ల మగవారు భయపడుతున్నారు. అసలు ఎందుకు ఇట్లా తయారవుతున్నారు స్త్రీలు?
ఇప్పుడు జరుగుతున్న అంటే మార్పులలో, అంటే సమాజంలో జరుగుతున్న రకరకాల సంఘటనలు చూస్తే మనకి ఇది ఒక అబ్జర్వేషన్ లాగా ఉంది. కానీ ఈ ప్రశ్న అడిగే ప్రతి వారికి నేను చెప్పే సమాధానం, నేను మొదట ఏమడుగుతున్నానంటే, మన దేశంలో, పర్టికులర్గా మన దేశంలో స్త్రీలు ఎన్ని సంవత్సరాలుగా, ఎన్ని దశాబ్దాలుగా వరకట్న వేధింపుల వల్ల చనిపోతున్నారు. కిరోసిన్ పోసి, పెట్రోల్ పోసి వాళ్ళని కాల్చి చంపేశారు. కడుపుతో ఉన్న వాళ్ళని కూడా అంటే ఆడపిల్లల్ని కంటోందని చెప్పేసి చంపేసిన వాళ్ళు ఉన్నారు, బయటికి పంపించేసిన వాళ్ళు ఉన్నారు.
చంపేసిన వాళ్ళు ఉన్నారు.
అలాగే కొన్ని తరాల పాటు మనం కూడా చూసాము. ఇక్కడ భార్య ఉన్నా కూడా ఆ సందులో ఇంకొక స్త్రీనో, లేకపోతే క్యాంపుల పేరుతో వేరే ఊళ్ళు వెళ్తే అక్కడ మరొకరితో సంబంధాలు పెట్టుకోవడము చూసిన మగవాళ్ళని మనం చూస్తున్నాము. మనం ఎదిగే క్రమంలో అసలు మన అక్కల్లోనో, మన కజిన్ సిస్టర్స్లోనో, లేకపోతే మన ఫ్రెండ్ సర్కిల్లోనో కనీసం ఒక్కటైనా మనం వరకట్న వేధింపులను చూసే ఉంటాం.
చూసే ఉంటాం. అవును మేడం.
మన పిన్నులో, పెద్దమ్మలో, మన అమ్మమ్మల వరకు కూడా వెళ్ళక్కర్లా. మన పిన్నులో, పెద్దమ్మలో, మనకు తెలిసిన ఆంటీస్ అని పిలిచే ఆ ఏజ్ గ్రూప్లోనో ఖచ్చితంగా మగవాడు రోజు కొట్టడము, అనుమానంతో కొట్టడము, బయటికి కూడా వెళ్ళనివ్వకపోవడము, రకరకాల వేధింపులు, గృహహింసకి గురి చేస్తున్నా కూడా స్త్రీ కామ్గా కాపురం చేసుకోవడం చూసాం.
అవును.
మరి ఇవన్నీ ఇన్ని దశాబ్దాలుగా అయినాయి కదా, మరి ఆడాళ్ళు పెళ్లి చేసుకోవడం మానేలేదేంటి?
అవును.